హలో ఫ్రెండ్స్, అందరికీ have a nice day. నేను ఈరోజు చూపించబోయే రెసిపీ ఏంటంటే చేపల పులుసు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో చేపల పులుసు ఎట్లా పెట్టుకోవాలో నేను చెప్పబోతున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ ఆనియన్స్ని కట్ చేసి పెనం పైన మంచిగా వేయించుకోవాలన్నమాట, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. దీంట్లో చుక్క నూనె కూడా వేయొద్దు ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు, అప్పుడే దాంట్లో ఉన్న టేస్ట్ అరోమా అంతా మంచిగా ఉంటుంది అనమాట. తర్వాత మనము హోమ్ మేడ్ మసాలా రెడీ చేసి పెట్టేసుకోవాలన్నమాట. దానికి ఫస్ట్ చింతపండు నానేసి చింతపండుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందాక మనము ఫ్రై చేసి పెట్టినాం కదా ఆనియన్స్, ఆ ఆనియన్స్ అందులో వేసిన తర్వాత నేను ముందే హోమ్ మేడ్ చేపల మసాలా అండ్ హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బి పెట్టేసుకున్నాము. తర్వాతకి ఇక మిక్సీ పట్టేసుకోవాలి. అవి పట్టేసుకున్న తర్వాత మంచి చేపలు అనమాట, ఫ్రెష్ చేపలు, ఇవి మా చెరువు చేపలు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని మొత్తం మ్యాగ్నేట్ చేసేసి పెట్టేసుకోవాలి. దాంట్లో ఫస్ట్ మనం వేసేది ఏంటంటే కారము అండ్ ఇందాక మనము చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆనియన్ చింతపండు పేస్ట్ అది. ఇంకా దీంట్లో మనం మెయిన్గా వేసేటివన్నీ అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, పసుపు అండ్ హోమ్ మేడ్ మసాలా చెప్పినాను కదా, ఆ మసాలా మొత్తము ఇందులో వేసి కొంచెం ఆయిల్ పోయాలన్నమాట. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి దీన్ని మంచిగా మ్యాగ్నేట్ చేసేసుకోవాలన్నమాట, కిందికి పైకి కలిసేంత వరకు. మ్యాగ్నేట్ చేసేసుకున్న తర్వాతకి ఇట్లా కొంచెం కొన్ని అంటే కొన్ని వాటర్ పోసేసి మంచిగా అన్ని ముక్కలు కలిసేటట్టు పెట్టేసుకోవాలి. అదే ఒక పక్క మేము ఇందాక పులుసు కదా ఫ్రై కూడా అట్లా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాము. తర్వాతకి దాన్ని ఒక 10 మినిట్స్ అట్లా పక్కకి పెట్టేసేయాలి. తర్వాత మనము చేపల మసాలా ఉంటుంది కదా ఇన్స్టెంట్ది, అది కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు పోపు పెట్టేసుకోవడమే చేపల పులుసుకు. దానికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి దీంట్లో ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేసేసేయాలి. ఆవాలు వేసేసిన తర్వాతకి అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్లో వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇందాక మనము చేసి పెట్టేసుకున్నాం కదా, దీన్ని half an hour to 15 minutes మీ ఇష్టం, ఎంతసేపు అయినా మ్యాగ్నేట్ చేసి పక్కకి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఈ మంచిగా వేగిన తర్వాత ఒక్కొక్క చేప ఇందులో వేసేసేసుకోవాలి. వేసిన తర్వాతకి ఊకే కలపొద్దు అనమాట. ఊకే కలిపితే అవి మొత్తము స్మాష్ అయిపోతాయి అనమాట, చిత్కు చిత్కు అవుతాయి, టేస్ట్ అనిపించదు. జస్ట్ ఒకసారి గరిటెతోటి కలిపి తర్వాతకి దీన్ని చేతులతోటి ఇట్లా ఊపేసేయాలన్నమాట, కిందికి మీదకి కలిసేటట్టు. తర్వాతకి మూత పెట్టుకున్న తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చి మంచిగా ఉడుకుతుంది అనమాట. తర్వాత కొత్తిమీర వేసి కొన్ని అంటే కొన్ని వాటర్ పోసేసుకోవాలి. మనకు వాటర్ వాటర్ కావాలనుకుంటే కొన్ని వాటర్ ఎక్కువ పోసుకోవచ్చు, అట్లనే కావాలనుకుంటే కొన్ని అంటే కొన్ని పోసుకోవాలి. ఎందుకంటే అప్పుడు చేప ముక్క మంచిగా ఉడుకుతుంది అనమాట. మళ్ళీ తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఇందులో సాల్ట్ సరిపోలేదన్నమాట, అందుకే నేను మళ్ళీ సాల్ట్ వేసేసిన. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మళ్ళీ మూత పెట్టి ఒక 10 minutes and 15 minutes కంటే ఎక్కువ ఉడకబెట్టుకోవద్దు. ఎందుకంటే చేపలు తొందరగా ఉడికిపోతే తొందరగా అయిపోతుంది. ఎక్కువసేపు ఉడికితే మొత్తం చితుకు చితుకు అయ్యి ముక్క టేస్ట్ అంతా పోతుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching this video. Subscribe my channel.